క్యాలీఫ్లవర్లో ఆరోగ్యాన్ని పెంచే ఎన్నో గుణాలు ఉన్నాయి. దీన్ని ఎక్కువగా గోబీ అని పిలుస్తారు. ఇందులో విటమిన్ బి సమృద్ధిగా లభిస్తుంది. పోషకాలు ఎక్కువగాను క్యాలరీలు తక్కువగాను గోబీలో ఉంటాయి. అలాగే ఇందులో పుష్కలంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, క్యాన్సర్ నుంచి రక్షించే ఫైటో న్యూట్రియంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. క్యాలీఫ్లవర్లో పీచుతో పాటు నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల శరీర బరువు తగ్గిస్తుంది. అంతేకాదు, ఈ రెండు జీర్ణాశయాన్ని ఆరోగ్యంగా ఉంచేలా చేయడంలో సహాయపడతాయి. ఊబకాయం, మధుమేహం, హృద్రోగాల బారిన పడకుండా రక్షించడంలో cauliflower తోడ్పడుతుంది. ఇందులోని విటమిన్ కే ఎముకల దృఢత్వానికి దోహదపడుతుంది. క్యాన్సర్ నివారణకు. క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టాలంటే cauliflower రసం ఉపయోగపడుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, క్యాన్సర్ నుంచి రక్షించే ఫైటో న్యూట్రియంట్లు ఎక్కువగా ఉంటాయి. ఉదయాన్నే పరగడుపున అరకప్పు గోబీ రసాన్ని ప్రతిరోజు తీసుకుంటే క్యాన్సర్ తగ్గుముఖం పడుతుంది. పెద్ద ప్రేగులు శుభ్రమై మెరుగైన ఆరోగ్యం సొంతమవుతుంది. బ్రెస్ట్ క్యాన్సర్. క్యాలీఫ్లవర్లో ఇండోల్ త్రీ కార్బినాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది స్త్రీ పురుషులిద్దరిలోనూ రొమ్ము, ప్రత్యుత్పత్తి అవయవాల క్యాన్సర్ను రాకుండా కాపాడుతుంది. ప్రోస్టేట్ క్యాన్సర్. క్యాలీఫ్లవర్లో కూరగాయలు, మొలకెత్తిన ధాన్యాలు ఉండే పోషకాలు, కెమికల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మగవారిలో ప్రోస్టేట్ క్యాన్సర్ని అరికట్టడానికి సహాయపడుతుంది. కిడ్నీ సంబంధిత వ్యాధులు. కిడ్నీ సంబంధిత రోగాలకు cauliflower దివ్య ఔషధంగా పనిచేస్తుంది. క్యాలీఫ్లవర్లో విటమిన్ సి, పీచు అధికంగా ఉండటంతో కిడ్నీ వ్యాధులు దరిచేరవు. cauliflower పచ్చి ఆకులను రోజు యాభై గ్రాములు తీసుకుంటే దంత సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. వీటిని నమలడం వల్ల దంతాలపై చేరుకున్న క్రిములు నశిస్తాయి. కూరల ద్వారా లేదా సలాడ్ రూపంలో వీటిని తీసుకుంటూ ఉంటే త్వరగా బరువు తగ్గవచ్చు. Urinary infection. Urinary infection నుంచి బయటపడటానికి cauliflower చక్కటి పరిష్కారం. యూరినరీ ఇన్ఫెక్షన్లను దూరం చేసుకోవాలంటే వారానికి రెండు లేదా మూడు సార్లు క్యాలీఫ్లవర్ను డైట్లో చేర్చుకోవాలి. శరీరంలోని మలినాలను యూరిన్ ద్వారా బయటకు పంపించడంలో cauliflower సహాయపడుతుంది. రక్తహీనత తగ్గించడానికి క్యాలీఫ్లవర్ను డైట్లో చేర్చుకోవాలి. కొన్ని సందర్భాల్లో శరీరంలో బ్లడ్ సెల్స్ లెవెల్స్ తగ్గిపోయి రక్తహీనత ఏర్పడుతుంది. దీనివల్ల నీరసం, అలసట వస్తాయి. ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండాలంటే క్యాలీఫ్లవర్ను ఉడికించి కూరలు లేదా సలాడ్స్ రూపంలో తీసుకోవడం ఉత్తమం. గాయాలకు. గాయాలను మాన్పించడంలో cauliflower పవర్ఫుల్గా పనిచేస్తుంది. గోబీ పచ్చి ఆకుల రసం అర గ్లాస్ చొప్పున రోజు ఐదు సార్లు తాగితే గాయాలు నయమవుతాయి. అంతేకాదు, ఈ రసాన్ని గాయాలపై రాసి కట్టుకట్టడం వల్ల కూడా గాయాలు తగ్గిపోతాయి. జుట్టు పెరుగుదలకు cauliflower జుట్టు ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. ఈ ఆకులను నిత్యం పచ్చిగా తీసుకుంటే జుట్టు రాలిపోయే సమస్య తగ్గుతుంది. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. చర్మానికి cauliflower రసం బ్లీచింగ్లా ఉపయోగపడుతుంది. మచ్చలు, ఎండకు కమిలిన చర్మంపై cauliflower రసం రాసుకుని ఆరిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇలా వారం రోజులు చేస్తే మంచి నిగారింపు సొంతమవుతుంది.